కలికాలం. ఒకప్పుడు ఉజ్జయిని నగరములో ఒక బ్రాహ్మణుడు, ఒక వైశ్యుడు మిత్రులుగా ఉండేవారు. బ్రాహ్మణుడు కాశీయాత్ర చేయ నిశ్చయించి ఒక రత్నాన్ని తన మిత్రుడైన వైశ్యుడికిచ్చి, దీన్ని నీ వద్ద ఉంచు, కాశీ నుంచి తిరిగి వచ్చినాక దీన్ని అమ్మి సంతర్పణ చేయాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు అతి ప్రయాసతో అనేక కష్టాలు గడిచి కాశీ చేరి విశ్వేశ్వరుని దర్శించుకుని రెండు సంవత్సరాలకు ఇంటికి చేరుకున్నాడు. అతని ఇంటికి చేరిన మర్నాడే తన మిత్రుడైన వైశ్యుడి ఇంటికి వెళ్ళి తన రత్నం తనకి ఇయ్యమని అడిగాడు. వైశ్యుడు ఏమీ ఎరగనట్టు, రత్నమేమిటి, నాకెప్పుడిచ్చావు అని బ్రాహ్మణుని అడిగాడు. ఇది పని కాదని బ్రాహ్మణుడు వైశ్యుణ్ణి వెంట పెట్టుకుని రాజుగారి వద్దకు వెళ్ళాడు. ఈ పేద బ్రాహ్మణుడు నా వద్ద రత్నం దాచినట్లు అబద్ధం చెప్తున్నాడు అన్నాడు వైశ్యుడు రాజుతో. రాజు బ్రాహ్మణుడితో, నువ్వు ఈ వైశ్యుడి వద్ద రత్నం దాచినట్లు ప్రమాణం చెయ్యి అన్నాడు. వెంటనే బ్రాహ్మణుడు తన వెంట ఉన్న తన కొడుకునెత్తిన చెయ్యి పెట్టి, నిజంగానే నేను ఈ వైశ్యుడి వద్ద ఒక రత్నం దాచిపెట్టాను అన్నాడు. బ్రాహ్మణుడు అలా అన్న వెంటనే బ్రాహ్మణుడు కుమారుడు మరణించాడు. ఇది చూసి రాజు బ్రాహ్మణుడితో, దుర్మార్గుడా, అసత్య ప్రమాణాలతో ఈ వైశ్యుడి వద్ద రత్నం కాజేయాలనుకున్నావా? అందుకే నీ కొడుకు మరణించాడు, నీకు అదే శిక్ష, వెళ్ళు అన్నాడు. బ్రాహ్మణుడికి భరించరాని దుఃఖం కలిగింది. తాను నిజమే చెప్పాడు, కాని కుమారుడు పోయాడు. ఆయన విచారిస్తూ కుమారుడి శవాన్ని తీసుకుని శ్మశానానికి వెళ్ళాడు. ఇదంతా గమనిస్తున్న ధర్మదేవత ఒక వృద్ధుడి రూపంలో బ్రాహ్మణుడికి కనిపించి, నాయనా, ఈ కుర్రవాడు ఎలా పోయాడు అని అడిగాడు. బ్రాహ్మణుడు ఆ వృద్ధుడికి జరిగిందంతా చెప్పాడు. వెర్రివాడా, నువ్వు కాశీయాత్ర ముగించే సమయంలో కలికాలం ప్రవేశించింది. ఇప్పుడు ధర్మం ఒంటికాల మీద కుంటుతున్నది. అంచేత నువ్వు నిజం చెప్పి మోసపోయావు. రాజుగారి వద్దకు వెళ్ళి అబద్ధం చెప్పి ఈ నీ కొడుకు మీదనే ప్రమాణం చెయ్యి, అప్పుడు నీకు న్యాయం జరుగుతుంది అన్నాడు వృద్ధుడు. అసత్య ప్రమాణం ఎలా చెయ్యాలో వృద్ధుడి నుంచి తెలుసుకుని బ్రాహ్మణుడు తన కొడుకు శవంతో పాటు రాజుగారి వద్దకు తిరిగి వెళ్ళి, మహారాజా, నేను మొదట అబద్ధం చెప్పి నా కొడుకును పోగొట్టుకున్నాను. నేను ఈ వైశ్యుడి వద్ద దాచినది ఒక రత్నం కాదు, రెండు రత్నాలు. ఆ మాట నా కొడుకు శవం మీద చెయ్యి పెట్టి ప్రమాణం చేస్తాను అన్నాడు. బ్రాహ్మణుడు అలా ప్రమాణం చేయగానే చచ్చిపోయిన కుర్రవాడు బతికాడు. రాజుగారికి బ్రాహ్మణుడి ప్రమాణంలో నమ్మకం కుదిరింది. ఆయన వైశ్యుణ్ణి పిలిపించి, దుర్మార్గుడా, ఈ బ్రాహ్మణుడు నీ వద్ద దాచిన రెండు రత్నాలు ఆయనకిచ్చేయి అన్నాడు. వైశ్యుడు లబోదిబోమంటూ బ్రాహ్మణుడు తన వద్ద ఒక రత్నమే దాచాడని మొత్తుకున్నాడు. బ్రాహ్మణుడు రాజుకు జరిగిందంతా చెప్పి వైశ్యుడి నుంచి తన రత్నం పుచ్చుకుని రాజుగారి నుంచి కొంత బహుమతి కూడా పొంది ఇంటికి వెళ్ళిపోయాడు. రాజు వైశ్యుణ్ణి కారాగృహంలో పెట్టించాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.